తెలంగాణ రాష్ట్ర రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నలకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్త చెప్పడం జరిగింది. ఇక వీళ్ళందరికీ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఎకరం రెండు మూడు నాలుగు ఎకరాలకు పైకి కూడా ఎవరికైతే ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది ఖాతాలో జమ కాలేదో, సో ఇక rythubarosa సంబంధించిన డబ్బులు నాలుగు ఎకరాలకు లోపు కానీ నాలుగు ఎకరాలకు పైకి కానీ ఎవరికైతే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన డబ్బులు అనేది మీ ఖాతాల్లో ఇంకానైతే జమ కాకపోవడానికి కారణాలు ఏంటి? సో ఇక ఈరోజు ఏ జిల్లాలలో ఆ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో లిస్ట్ అనేది జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మండలి శాఖ. సో ఆ లిస్ట్లో మీ పేర్లు, మీ జిల్లాల పేర్లు, మీ గ్రామాల పేర్లు అనేది ఉన్నాయి. సో అది తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి వెబ్సైట్లో అవ అనేది పెట్టడం అయితే జరుగుతుందో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఎవరైతే రైతన్నలు ఈ rythubarosa నిధుల కోసం ఎప్పటిఎప్పటి నుంచో చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక చాలామంది దీనిపైన అయితే అవకాశం అంటే ఆశ కూడా కోల్పోవడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక నాలుగు ఎకరాల పైకి ఎవరైతే ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు చాలామంది అయితే దీనిపైన ఆశలు అనేది కోల్పోయి ఇక రావని అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa నిధులు మళ్ళీ విడుదల చేయాలని అయితే కసరత్తులు చేస్తుందంట. సో ఇక ఈరోజు ఆ rythubarosa నిధులు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదలైంది. ఆ జిల్లాల లిస్ట్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. సో ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. సో ఇక దానికంటే ముందు ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని లైక్ చేస్తే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ అనేది మీకు డైలీ డైలీ రావడానికి చాలా వరకు అయితే యూజ్ అవుతుంది అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నలకు గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక మన రాష్ట్ర రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త మళ్ళీ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఈ రోజు నుంచి మళ్ళీ తిరిగి rythubarosa పథకం సంబంధించిన rythubarosa నాలుగు ఎకరాల పైగా ఎవరైతే రైతన్నులు ఎకరాలు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రోజు నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నాలుగు ఎకరాలకు పైగా ఎవరైతే ఉన్నారో ఉన్నారో వాళ్ళందరి కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు.
సో ఇక ఇప్పటి వరకు మనకి తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్లో కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన నాలుగు వేల కోట్ల రూపాయలు మనకి ఈ రోజు నుంచి పంపిణీ చేస్తారు రైతన్నల ఖాతాల్లో జిల్లాల వ్యాప్తంగా అనైతే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక మనకి ముఖ్యంగా తెలంగాణలో మనకి కోటి మనకైతే ఏదైతే యాభై నాలుగు లక్షల మంది యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఇప్పటికు డబ్బులు అనేది పంపిణీ చేశారు. మొత్తం ఏదైతే డెబ్బై ఎనిమిది లక్షల మంది రైతన్నలలో ఇక మొత్తం కోటి నలభైకి పైగా ఎకరాలు అయితే ఉన్నాయి అన్ని రైతులకు కలిపి. ఇక వాళ్ళందరికీ ఇప్పటి వరకు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. ఇక ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు ఈ రోజు నుంచి పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది. సో ఇక ఈ rythubarosa డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకొని అయితే రెడీగా ఉండండి. సో ఇక ఈ రోజున్న అప్డేట్స్ అవి అయితే ఇవి. Thank you guys.